ఈ నెల ముప్పై గుంటూరులో కృష్ణ మాదిగ తలపెట్టిన సభను అడ్డుకుంటామంటూ పల్లాల శ్రీనివాసులు మాదిగ విజయవాడ నగరంలోని ఐలాపురం హోటల్ నందు మాదిగ సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఎమ్ఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఈ నెల ముప్పయో తేదీ గుంటూరులో తలపెట్టిన సభను అడ్డుకుంటామని అందుకు మాదిగ సోదరులు కలిసి రావాలని మన ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పల్లాల శ్రీనివాసులు నవ్యాంధ్ర ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు పరిసపోగు శ్రీనివాసులు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఉసిరిపాటి బ్రహ్మయ్య మాట్లాడుతూ మాదిగల డిమాండ్లను ఏ రాజకీయ పార్టీ ఒప్పుకుంటుందో వారికే మా మద్దతు అని తెలియజేశారు ఈ కార్యక్రమంలో వన్నెం కుమార్ తాళ్లపాక ఏడుకొండలు తాళ్లూరు పరుద్వి పల్లాల వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు మనకి జరిగే అన్యాయం ఏంటి ఏం జరుగుతుంది ఇప్పుడు దాకా జరిగింది ఏంటి ఇంకా కూడా మనం తెలుగుదేశం పార్టీకి కృష్ణమాధికారు మనల్ని అమ్మేసుకోవాలి ఈ విషయం మీద అన్ని సంఘాలు పిలిచి విజయవాడలో ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం మాకైతే చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా రేపు జరగబోయే కృష్ణమాది సభలో మా నెల్లూరు నుంచి కూడా బాలు ఎత్తుగా తరలి వచ్చి మేము అడ్డుకుంటామని పెద్దలందరూ కూడా తెలియజేస్తున్నాం ఒక విషయం ఏంటంటే నెల్లూరు జిల్లాలో ఈ మధ్య మన సేనం కానీ ఆహ్వానించి మేము వాళ్ళ ఎత్తుగా రాజకీయ మాజీల రాజకీయ దర్శనం అని చెప్పేసి మేము బహిరంగ సభ పెట్టడం జరిగింది ఒక వెయ్యి మెడతో పెట్టాము జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పుడు ఇందాక అన్నారు రావు భవనం అని మా జిల్లాలో ప్రతి పల్లికి కూడా కావాలని చెప్పేసి మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళడం మేము ప్రయత్నాలు చేస్తా ఉన్నాం అది కూడా అంశాన్ని కూడా దాన్ని పొందుపరిస్తే చాలా సంతోషం మీరందరూ కూడా ఇక్కడ అంశాలు మాకు చాలా బాగా నచ్చాయి మేము కూడా ఏకభవిస్తున్నాం మీతో ఒక చిన్న విషయాన్ని తమను ఏమనుకోనంటే ప్రజలందరూ కూడా గుర్తించాలి ఇది ఇంతటితో ఉదయం అన్ని సంఘాలని పిలిచారు కాబట్టి దీన్ని ఒక కమిటీ లాగా ఒక ఫామ్ పెద్దలందరూ కూడా ఒక కమిటీ లాగా ఏర్పడి జిల్లాగా అంటే ఎవరు సొంతానికి మాది సంఘాలు ఏర్పాటు చేసుకుని జిల్లాల వ్యాప్తంగా ఉన్నాం చాలా మంది ఉన్నారు ఫస్ట్ నేను పెట్టిన తర్వాత జానయ్య పెట్టారు నన్ను అడిగి అట చాలా మంది కూడా ఉన్నారు చిత్తూరు జిల్లాలో అక్కడ కూడా ఉన్నారు ఇదే విధంగా అందరినీ పిలిచి మీరు ఒక కమిటీ ఏర్పడి పెద్దలందరూ కూడా ఆ కమిటీలో మమ్మల్ని కూడా తీసుకొని మీరందరూ ఒక ఆలోచన చేసి మా ఏది న్యాయం జరుగుతుందో ఆ జరిగే విధంగా ఈ పార్టీకి మనం మద్దతు ఇద్దాం అనే సూచనైతే ఆ విధంగా మేము అభివాలు నడుస్తామని మేము తెలియపరుస్తున్నాం దీన్ని ఇందరితో వదలకుండా సమస్యలు ఏదైనా ఉండే మేము కూడా మీరు దృష్టికి తీసుకొస్తే మీరు ఇప్పుడు కమిటీలో ఏమైనా ఉండాలి వాళ్ళు దృష్టికి తీసుకెళ్ళి ఇది మాకు పని అంటే మేము కూడా ఎత్తుకోకుండా వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళకుండా జిల్లా నుంచి వచ్చినప్పుడు మాకంటూ ఒక కమిటీ ఉంది మాకు పెద్దలు ఉన్నారు విజయవాడలో ఆ కమిటీలో పెద్దలు చెప్పుకుంటే మాకు పనిచేయడం కట్టే మాకు జిల్లాలో ధైర్యం ఉండదు ఇది దయచేసి మీరు అందరూ కూడా ఆలోచించేసి దీన్ని